రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సఖీ సురక్ష కార్యక్రమాన్ని వైయస్సార్ కడప జిల్లా బద్వేలు గాంధీనగర్ అర్బన్ హెల్త్ సెంటర్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బద్వేలు రెవెన్యూ డివిజనల్ అధికారి చంద్రమోహన్, బద్వేలు మున్సిపల్ కమిషనర్ వాకమల్ల నరసింహారెడ్డి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలకు స్వచ్ఛమైన ఆరోగ్యాన్ని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా సఖీ సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించడానికి విశాఖపట్నం నుంచి ఓ ప్రత్యేక హెల్త్ టీంను పంపించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం నుంచి వచ్చిన డాక్టర్లు, ప్రత్యేక సిబ్బంది మరియు స్థానిక మెప్మా అధికారులు, డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
కాబట్టి పెద్దలందరి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది బద్వేలు పట్టణంలో. గాంధీనగర్ అర్బన్ హెల్త్ సెంటరు, కోటవీధి urban health centre, Guntapalli urban health centre, మూడు చోట్లకు మూడు వెహికల్లో టీంలు వచ్చారు. వాళ్ళు ఒక్కొక్క టీంలో 16 మంది,
10 మంది, 17 మంది ఉన్నారు.
17 మంది ఒక టీంలో ఉన్నారు. వాళ్ళే ఎక్విప్మెంట్లు కూడా అన్నీ తెచ్చుకున్నారు. వాళ్ళ ఎక్విప్మెంట్ ద్వారానే స్క్రీనింగ్ టెస్ట్ జరుగుతున్నాయి. ఊరు ఏ తేదీ, కడప ఏ తేదీ, నిన్న పులివెందుల జరిగింది, అంతకుముందు 2 రోజులు కడపలో జరిగింది, 2 రోజుల ముందు అట్లా రోజు. రేపు ఎక్కడ?
రేపు ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరు. అంటే వీళ్ళకు కొన్ని ఊర్లు ఇచ్చింటారు, ఆ ఊర్ల ప్రకారము డే వైజ్ షెడ్యూల్ ప్రకారం వాళ్ళు జరుపుకుంటా పోతారు.
మేము ఇక్కడ ఈ వైద్య సంస్థ మెప్మా వాళ్ళతో పాటు కలిసి ఇక్కడ సఖి సురక్ష అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి వచ్చాము. ఇక్కడ మేము 16 రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టెస్టులు చేస్తున్నాము. ఇక్కడ ఇది ఓన్లీ ఫర్ లేడీస్, 25+ ఉన్న లేడీస్ అందరికీ చేస్తున్నాము. బేసిక్లీ మెయిన్గా ఎస్హెచ్జి గ్రూప్స్లో ఉన్న వాళ్ళందరికీ కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళకి ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిసీజెస్ని కవర్ చేయడానికి. చాలామంది ఏంటంటే ఈరోజు బద్వేల్లో ప్రోగ్రామ్ చేస్తాం. మేము ఇది ఆంధ్ర మొత్తం కవర్ చేసుకుంటూ వస్తున్నాము. విజయనగరం నుంచి స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచి చేసుకుంటూ ఈరోజు మేము బద్వేలు వచ్చాము. ఇది మీరు అందరూ ఉపయోగించుకుంటే ఇది ఆల్మోస్ట్ 1 ఇయర్ ప్రోగ్రామ్. ఈరోజు ఒకరోజే ఇక్కడ అయిపోతుంది. మీకు మేము ఇక్కడ.